నమస్తే అమ్మా, అందరు బాగున్నారా? ఎండలకు ఎలా ఉన్నారు? ఇదిగో ఈరోజు సమ్మర్ స్పెషల్ ఒక ఒక మామిడికాయతో ఒక ఐటెం చేసి చూపిస్తాను నేను. ఒక లస్సీ చేసి చూపిస్తా. బయట దొరుకుద్ది కానీ మనం ఇంట్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇగో ఈ కాయలు చూడండి, పండు కాయలు, మంచి స్మెల్ వస్తున్నాయి. చిన్న కాయలు అని అనుకోమాకండి, ఈ కలర్ఫుల్గా ఉంటాయని ఈ కాయలు మా చెట్టు అనమాట తీసుకున్నాం అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి, తీపి బాగుంటాయి, కలర్ బాగుంటాయి. కలర్ చూపించిన ఆరెంజ్ కలర్లో ఉంటుంది అనమాట ఇది. చక్కగా ఇదిగా చూసారా, ఇట్లా ఉంటుంది. అందుకు నేను ఈ కాయలు తీసుకున్నాను అనమాట, మీకు చూపిద్దామని. చక్కగా బాగుంటుంది. దీంతో నేను ఒక ఐటెం చేసి చూపిస్తా పిల్లలకి, పెద్దలకి, అందరికీ. ఈ సమ్మర్కి మనం ఈ సమ్మర్లో ఈ కాయలు వస్తాయి కనుక వీటితో మంచిగా చేసుకుంటే చాలా బాగుంటుంది. చేసుకుందాం రండి. ఇకమ్మా కాయలు ఇది పలుపు అంతా తీసాను. ఇదంతా మనం ఎంత నొక్కినా ఇది రాదు కదా, ఏదో గడ్డలు గడ్డలుగా ఉంటుంది. కొంచెం బ్లెండర్లో వేసుకుని మిక్సీ చేసుకుందాం. కొద్దిగా పంచదార వేసి దీంట్లోనే కావాల్సినంత వేసి చేసుకుందాం. ఇదిగో స్మూత్గా ఇలా చేసుకోవాలి. ఇంకా కొంచెం ఉంది, అది కూడా చేసుకుందాం. ఇదిగో అమ్మ షుగర్ వేస్తున్నా. మన తీపికి తగ్గట్టు కాయలు తీయగా ఉంటాయి కదా, కొన్ని కొన్ని పుల్ల పులుపు ఉంటాయి, దానికి తగ్గట్టు వేసుకోండి. ఇదిగో అమ్మ కొంచెం పెరిగేస్తున్నా దీంట్లో, అటు గట్టి పెరుగు అనమాట. ఇప్పుడు అర్థమయ్యే ఉంటుంది కదా మీకు ఏం చేస్తుందో పెద్దమ్మ, అదిగా చూపిస్తా. మనం వాటర్ ఏం పోయకుండా చిక్కగా చేసుకుందాం. మన మ్యాంగో లస్సీ అనమాట ఇది. ఇప్పుడు తెలిసిందా మీకు? ఇదిగో మనం ఇప్పుడు మ్యాంగో లస్సీ చేసుకుందాం.
కూల్ మ్యాంగో లస్సీ చూడండి ఎంత బాగా వచ్చిందో. చూసారు కదా చేయటం ఎంత సులువో, ఇదేం పెద్ద పని కూడా కాదు. పల్పు తీసుకుని మిక్సీలో వేసేసుకోవడమును, పెరుగు కమ్మటి పెరుగు కలుపుకుంటమే. చూడండి, మన ఇంట్లో ఉన్న పెద్దోళ్ళు అత్తయ్య మామయ్య వాళ్ళు ఉంటారు, సాయంకాలం నిద్రపోయి లేసాక కాఫీ టీ టీకి బదులు ఇది తీసుకెళ్ళి ఒక గ్లాస్ ఇవ్వండి, వాళ్ళు ఎంతో ఆనందిస్తారు చ- చల్లగా తాగి. టేస్ట్ చేద్దామా? అబ్బా ఎంత బాగుందో, చల్లగా తియ్యగా కమ్మగా పెరుగుతో చాలా బాగుందమ్మా. ఇలా చేసుకు చూడండి ఒకసారి, పిల్లలకి ఎంత బాగుంటుందో. ఇంకే ఫ్లేవర్ అక్కర్లేదు దీంట్లో, యాలక్కాయలు అవి ఇవి ఏమీ అక్కర్లేదు అనమాట. ఈ న్యాచురల్ ఫ్లేవరే మామిడికాయది చాలు మనకి. ఇప్పుడు సీజన్ కదమ్మా, చక్కగా వస్తున్నాయి కనుక మనకి ఎక్కువ కష్టపడక్కర్లేదు, ఇవి మనకు దొరుకుతాయి. బాయ్ అమ్మా, చేసుకోండి అందరూ, ఆనందించండి, ఆస్వాదించండి, ఆరోగ్యంగా ఉండండి. ఇలాంటి ఆరోగ్యకరమైన పానీయాలు చేసుకుని ఇంకా ముందు ముందు ఇంకా చూపిస్తా నేను. చేసుకోండి, పిల్లలకి ఇవ్వండి. బాయ్ అమ్మా.